హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడైతే పాలక్ పనీర్ పులావ్ అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. వన్ కప్ అయితే పన్నీర్ తీసుకున్నాను, ఆయిల్లో వేసానండి. ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు ఉప్పు కారం వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే బౌల్లోకి తీసుకున్నానండి. ఫ్రై అయిపోయినాయి కదా, ఆయిల్లోనే పాలకూర వేసుకుంటున్నాను. ఇప్పుడు పాలకూర అంతా కానీ ఉడికినాక తీసుకుంటున్నాను. మిక్సీ పట్టుకుంటానండి. ఆ పాలకూరలోనే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, తర్వాత తెల్లబాయి వేసానండి. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని మిరియాలు, తర్వాత యాలకులు, దాల్చిన చెక్క, లవంగ, బండ పువ్వు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అది ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలండి. తర్వాత క్యారెట్ వేసుకున్నాను. నా దగ్గర క్యారెట్ ఉంది, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత బఠానీ వేసుకున్నానండి. ఇప్పుడైతే పాల పాలకూర పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. తర్వాత పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న పన్నీర్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకున్నానండి. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని వాష్ చేసుకున్న బియ్యాన్ని అయితే వేసుకున్నానండి. బాస్మతి బియ్యం అయితే కాదు, నార్మలే అండి. ఇందులోనే ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు, కొత్తిమీర వేసుకుని గ్లాస్ అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నానండి. ఇదైతే మళ్ళీ కుక్కర్లోకి స్కిప్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టి టూ విజిల్స్ రానిచ్చానండి. అంతే, రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.